బెర్లిన్లో జగన్నాథ రథయాత్ర ఇంత మంచిగా అవుతుందని నాకు అసలు ఎప్పుడు తెలీదు. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను నేను. లాస్ట్ టైం అదే రోజు నేను వేరే ట్రిప్లో ఉన్నాను, అందుకనే నేను వెళ్ళలేకపోయాను. కానీ ఈసారి మాత్రం నేను చాలా లక్కీ. ఇస్కాన్ నుంచి చాలా పెద్ద పండితులు వచ్చారు అండ్ ఎంబసీ నుంచి కూడా చాలా మందిని ఇన్వైట్ చేశారు. అసలు అక్కడ పంతులు అయితే మొత్తము ఫారినర్సే ఉన్నారు. ఒక్క తెలుగు వాళ్ళు కానీ ఇండియన్స్ కానీ కనిపించలేరు నాకు. కిడ్స్ ఆడుకోవడందుకు ఆర్ట్స్ ఇంకా గేమ్స్ కూడా పెట్టిండ్రు. అండ్ పెద్దవాళ్ళకేమో క్విజ్ కాంపిటీషన్స్ పెట్టిండ్రు. గెలిచిన వాళ్ళకి బుక్స్ కూడా ఇచ్చిండ్రు. మాకేమో 3 బుక్స్ వచ్చినాయి. ఆ రోజైతే బెర్లిన్ మొత్తం హరే రామ హరే కృష్ణ అనే వినిపించింది. మీరు ఒక్కసారి వినండి ఎలా ఉందో.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna.
చాలా బాగా అనిపించింది కదా. మేమైతే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిది వాళ్ళు డివైడ్ అయిపోయి భక్తిలో మునిగిపోయాము. నాకైతే ఒక టైంలో ఏడుపు వచ్చేసింది అలా వింటూ ఉంటే. ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. ఎక్కువ ఇండియన్సే ఉంటారు అనుకున్నాను కానీ ఇండియన్స్ కంటే ఎక్కువ ఫారినర్స్ ఉన్నారు. పంతులు కూడా చూశారు కదా, మొత్తం ఫారినర్సే ఉన్నారు. ఈరోజు ఇక్కడ సేవ చేసుకోవాలని మాకు రాసి పెట్టుంది కావచ్చు. మా ఫ్యామిలీ అయితే ఈసారి మేము చాలా లక్కీ. మాకైతే పల్లకి సేవ చేసుకున్నాము, ఇంకా ఊడవడాలు అన్నీ చేసాము. నా లైఫ్లో ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని అనుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇయర్ నేను అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వను. ఇలాంటి ఈవెంట్స్ జరిగినప్పుడు అయితే వీళ్ళు ఇక్కడ చాలా సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తారు. ప్రతి స్ట్రీట్ వెళ్ళిన ప్రతి దగ్గర వాళ్ళు వెనకాలనే ఇన్ని వ్యాన్స్ పెట్టుకొని వచ్చారు చూడండి. ఈ ఫారినర్స్ని చూసి అయితే నాకు చాలా ముచ్చటేసింది. పంచలు చీరలలో భలే ఉన్నారు కదా వీళ్ళు అసలు. అండ్ వాళ్ళ పేర్లు కూడా కృష్ణ రాధా అని పెట్టుకున్నారు. అది విన్నప్పుడు నాకు ఇంకా చాలా బాగా అనిపించింది. ఎండ్లో అయితే పల్లకిని పట్టుకొని భలే డ్యాన్స్ చేశారు వీళ్ళందరూ. ఇలా అయితే రథయాత్ర ఎండ్ అయింది. అండ్ లాస్ట్కి ఫుడ్ పెట్టారు ఇస్కాన్ వాళ్ళు. ఇస్కాన్ ఫుడ్ ఎంతైనా చాలా బాగుంటుంది కదా. బెర్లిన్లో రథయాత్ర మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. And please like, share and subscribe to my channel.